అమరావతి పునఃప్రారంభ సభకు MP Kalisetti Appala Naidu వినూత్నంగా సైకిల్ మీద యాత్ర చేస్తూ ఉన్నారు. అమ్మవారి దర్శనం చేసుకొని అనంతరం సైకిల్ యాత్ర పైన ఇలాగా అమరావతి పునఃప్రారంభ సభకు వెళ్తూ ఉన్నారు. ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు ప్రత్యేకంగా ఈ విధంగా సైకిల్ మీద వెళ్ళటానికి గల ప్రత్యేక కారణం ఏంటి?
ఇది 33,000 ఎకరాలు రైతులు ఇచ్చిన అమరావతికి నిర్మాణం కోసం త్యాగం చేసి వాళ్ళ స్ఫూర్తి ఉంది, వాళ్ళ త్యాగం ఉంది, వారి కమిట్మెంట్ ఉంది. అందుకే వారికి ఒక కృతజ్ఞతగా అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కళ్ళగన్న రాజధాని, 5 కోట్ల ఆంధ్రులు కళ్ళగొంటున్న రాజధాని నిర్మాణం కోసం ఈరోజు ప్రధానమంత్రి గారు వస్తున్నారు కనుక వారికి ఈరోజు అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని ఈరోజు రైతులు ఇచ్చిన త్యాగానికి, ముఖ్యమంత్రి గారి సంకల్పానికి ప్రధానమంత్రి గారు వచ్చి మనల్ని ఆశీర్వదించే విధానాన్ని అమ్మవారి కోసం మొక్కుకోవడం తీర్చుకోవడం జరిగింది. అందుకే ఈరోజు సైకిళ్ళు, ఎందుకంటే రైతులు వాహనం, నేను రైతు బిడ్డగా, ఈరోజు ఉత్తరాంధ్ర బిడ్డగా, ఈరోజు ఒక ఆంధ్రుడిగా గర్వపడుతూ ఈరోజు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టాం. ఈరోజు ప్రాంగణం వరకు సైకిల్తో వెళ్ళి ఆ ప్రాంగణంలో కూర్చొని ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఎన్డీఏ కూటమి నాయకత్వం వాళ్ళందరూ కూడా ప్రోత్సాహంతో ఈరోజు అమరావతి నిర్మాణం జరుగుతుంది కనుక ఈరోజు ఒక ఆంధ్రుడిగా, తెలుగువాడుగా గర్వపడే విధంగా ఈరోజు కార్యక్రమం చేశాను. ముఖ్యంగా ఏంటంటే మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈరోజు ప్రపంచంలో ఉన్న తెలుగువారు కానీ, భారతదేశంలో తెలుగువాడు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు గర్వపడే రోజు ఇది. ప్రతి ఒక్కరు ఎదురు చూస్తున్నాడు. ఎందుకంటే ఇది ఒక పండుగ వాతావరణం. మనకి కులాలకి, మతాలకి, ప్రాంతాలకి రకరకాల పండుగలు ఉంటాయి. కానీ తెలుగువాడికి, ఆంధ్రుడికి ప్రతి ఒక్క ప్రత్యేకమైన పండుగ ఈరోజు అమరావతి. ఎందుకంటే 5 కోట్ల ఆంధ్రులు ఆమోద ముద్ర వేశారు. ఎన్డీఏ గెలిపించి భారీ మెజార్టీ ఇచ్చి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా గౌరవించారు కనుక అదే ఉత్తరాంధ్ర బిడ్డగా ఇటు రాయలసీమ కానీ లేకపోతే ఇతర ప్రాంతాలు కానీ ఒక ఆమోదమైన ఇచ్చారు కనుక అది ప్రజామోదమైంది, ప్రజాప్రభుత్వం ఏర్పడింది కనుక అమరావతి నిర్మాణం ఇక్కడే జరగాలని అందరూ కోరుకున్నారు కనుక ఈరోజు అది పునఃప్రారంభం అవుతుంది కనుక అదే స్ఫూర్తి ఈరోజు కార్యక్రమం చేస్తాం. చాలా ఆనందంగా ఉందండి ఈరోజు.
అయితే అమరావతి రైతులతో పాటు రాష్ట్ర ప్రజలు కూడా ప్రధానమంత్రి ఎటువంటి వరాలు ఇస్తారు, రాజధానికి ఏం చేయబోతున్నారు అని ఎదురు చూస్తూ ఉన్నారు. అమరావతి అభివృద్ధి జరిగే విధంగా ఎటువంటి ఇది రాబోతుందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా వస్తుందండి. ప్రధానమంత్రి గారు ప్రోత్సాహం, ప్రధానమంత్రి గారు ఆశీస్సులు, ప్రధానమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు రిక్వెస్ట్ మేరకు ఈరోజు వచ్చారు. ఈరోజు సిచ్యువేషన్ కూడా మనకు తెలుసు భారతదేశం ఎలాగ ఉంది. ఆ సిచ్యువేషన్లో కూడా ఈరోజు ఆ ప్రోగ్రానికి వచ్చి వారు ఆమోదం తెలిపారంటే ఇది ఒక ఇండికేషన్, మంచి ఇండికేషన్. ఖచ్చితంగా అమరావతి నిర్మాణం ఈ 5 ఏళ్ళలో పూర్తవుతుంది. దేశంలోనే ప్రపంచంలోనే నెంబర్ 1 అమరావతి అవబోతుంది. చాలా గర్వపడుతున్నాం, తెలుగువాడు గర్వపడే రోజు ఇది, గర్వపడే ఉంటుందని తెలియజేసుకుంటున్నాం.
అంటే ప్రపంచంలో ఈ నూతన రాజధాని ఎలా ఉండబోతుంది, ఎటువంటి కీలక పాత్ర పోషించబోతుంది?
ఎస్, మొన్ననే మేము ముఖ్యమంత్రి గారితో ఢిల్లీ వెళ్ళేటప్పుడు మంత్రులు కలుస్తున్నప్పుడు వారి ఆలోచన విధానం, ముఖ్యమంత్రి గారి ఆలోచన విధానం 30 ఏళ్ళు భవిష్యత్తులో 30 ఏళ్ళు అమరావతి ఏ రకంగా ఉంటుందని డిస్ప్లే చేసినప్పుడు కానీ, వారు వివరించినప్పుడు కానీ, అమరావతి వారు చెప్పిన మాటల్లో నిజంగా ఇంప్లిమెంటేషన్ సంకల్పించుకుంటున్నాం కనుక అది జరిగితే మాత్రం ప్రపంచంలో ప్రతి వాడు గౌరవపడే విధంగా ఈరోజు అమరావతి రాజధాని ఉండబోతుంది. ఈ రాజధాని నిర్మాణానికి ఎంతోమంది త్యాగం చేశారు. పత్రికా మిత్రులు, పత్రికా యాజమాన్యం, రైతులు, మేధావులు, ఉద్యోగస్తులు చాలామంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. అందుకే ప్రతి ఒక్క ఆంధ్రుడు కూడా ఒక ఎమోషనల్ ఉన్న సిచ్యువేషన్ ఇది, ఎమోషనల్తో ముడిపడి ఉన్న అమరావతి నిర్మాణం ఇది. మా ముఖ్యమంత్రి గారు చెప్పినట్లుగా ఏదో ఒక 4 బిల్డింగ్లు కడితే అది అమరావతి కాదు. అమరావతి అంటే మా రాష్ట్రంలో ఉందని ప్రతి వాడు తెలుగువాడు గర్వపడే విధంగా నిర్మాణం జరగబోతుంది. ఈ తరం కాదు, ఎన్ని తరాల చరిత్ర ఉన్నంత వరకు అమరావతి శాశ్వతంగా రికార్డులో ఉంటుందనేది మా అభిప్రాయం అండి.
ఇది MP Kalisetti Appala Naidu చెప్తూ ఉంది. నూతనంగా నిర్మించబోతున్నటువంటి రాజధాని ప్రపంచంలోనే ఒక కీలక పాత్ర పోషించబోతుందని, టెక్నాలజీతో ఒక ముందడుగు వేయబోతుందని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ బిఎన్ఆర్తో జయప్రకాష్, ETV news, Vijayawada.